క్లాసు నడుస్తున్న సమయంలో ఒక విద్యార్థి నవ్వాడనే కోపంతో చితకబాదిన ఉపాధ్యాయుడు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని the PRISM private పాఠశాల నందు 10వ తరగతి చదువుతున్న తౌకీర్ అనే విద్యార్థి పాఠం బోధిస్తున్న ఉపాధ్యాయుడు పవన్ కుమార్ అనే వ్యక్తి సదరు విద్యార్థి నవ్వడంతో తను తన చేతిలో ఉన్న కర్రతో విచక్షణ రహితంగా కర్ర విరిగేదాకా దాడి చేశారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పాఠశాల ముందు ఆందోళన చేపట్టారు.
ఏమైందంటే నేను ఆడ కూర్చున్నా సార్, అందరు ఆడ కూర్చున్నారు, మేము అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఆడ కూర్చున్నాం. సార్ వచ్చిండు, వచ్చి కొట్టిండు, రీజన్ లేకుండా కొట్టిండు. ఏమైందని అడిగితే నువ్వు వినురా అన్నాడు సార్. ఏమంటే స్పీచ్ ఇస్తున్నాడు సార్. స్పీచ్ ఇస్తుంటే నేను ఎందుకు నువ్వు వినలే, నువ్వు విను అని చెప్పిండు. సరే ఎంటర్నా అని చెప్తే మళ్ళీ ఆయన కొట్టిండు, గుంజి కొట్టిండు, కింది కూర్చున్నాడు. కట్టి పెట్టి ప్రైవేట్ ఏరియా దగ్గర కూర్చుంది సార్. కూర్చుంటే ఎందుకు కూర్చున్నా అని చెప్తా, రివర్స్ మాట్లాడుతున్నావు అని గుంజి కొట్టిండు. ఇక్కడ దిక్కు కొడితే వాసింది మొత్తం. ఇక్కడ బయటికి రమ్మన్నాడు. బయటికి వచ్చిన, బయటికి వస్తే కట్టేసుకొని మస్తు కొట్టిండు, కట్టి కొట్టిండు మొత్తం. నాతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, నాకు సెన్స్ లేదా, ఏడబెట్టాలో నాకు తెలియదా అని చెప్పిండు సార్. మొత్తం కొట్టిండు, చాలా కొట్టిండు, ఘోరంగా కొట్టిండు, దెబ్బలు గిట్ల గట్టి తాగినాయి, కట్టి కొట్టిండు.
ఏం పేరు సార్ పేరు?
Pavan, maths sir Pavan.
ఏ స్కూల్?
PRISM school, 10th class B section.
ఏ క్లాస్ నువ్వు?
బాబు పేరు వచ్చేసి తౌఫీక్, 10th class, PRISM school sir. వీళ్ళంతా మరి క్లాస్ నడుస్తుంది సార్. అందరు పిల్లలు చేసే నవీన్ అంట. నవ్వుతే అందరినీ కొట్టకుండా వీనికి లేపి బాగా కొట్టింది. అది కొట్టడం కాదు సార్, కట్టేసుకుని కింద అయిపోయింది ప్రైవేట్ పార్ట్ దగ్గర కట్టె పెట్టి లేపి కొట్టిండు. క్వశ్చన్ కొట్టినట్టు కట్టే ఏరియా కొట్టిండు. మన బయటకు పోకుండా ప్రిన్సిపల్ సార్ని కాన్ఫిడెన్స్ చేద్దామంటే చేయకుండా నేనే ఉన్నాని కొట్టుకుని కట్టి ఇరిగిపోయింది సార్. ఇది దాంట్లో ఫొటోస్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది జరిగింది. అదే చూడండి సార్, ఇది కొట్టినా కూడా దెబ్బలు దెబ్బలు కావు, నేను కొట్టినట్టు సార్. పవన్ సార్.
రెండు కాళ్ళు కూడా అదే.
మొత్తం. My name T Niranjan, I'm the principal of the PRISM school. అయితే నిన్న ఈవినింగ్ అవర్స్లో ప్రోగ్రామ్ పెట్టాను సార్. ఇది ఇంగ్లీష్ క్లబ్ అనేటువంటిది ఒకటి ఉన్నది. అందరు కూడా పిల్లలు స్పీకింగ్ ఇంగ్లీష్లో స్పీక్ చేయాలనేటువంటిది, దాని నుంచి పిల్లలకు మంచిగా ఇంగ్లీష్ మాట్లాడడం అనేటువంటిది వస్తుంది అనేటువంటి ప్రోగ్రామ్ గురించి సార్ వాళ్ళు అక్కడ అందరినీ కూర్చోబెట్టి చెప్తుంటే ఈ అబ్బాయి ఏదో గొడవ చేసిండు అని ఆయన వర్షన్, టీచర్ యొక్క వర్షన్, మ్యాథమెటిక్స్ పవన్ సార్ అని మ్యాథ్స్ ఆ సారు ఆ అబ్బాయిని
గొడవ చేయలే,
అదే నవ్విండు ఏదో అది దాని గొడవ అంటే అదే చిన్నగా దాని కొరకై సార్ అనేటువంటిది కొట్టడం అనేది జరిగిందంట.
గొడవ చేయలే.
ఆ రిపోర్ట్ మాత్రం నాకు తెలియదు. ఈ రోజు పేరెంట్ వచ్చే వరకు కూడా నాకేం తెలియదు.
ప్రైవేట్ పార్ట్స్ పైన కట్టెతో కొట్టడం జరిగిందని చెప్పి అన్నారు, నిజమేనా అది?
అది అట్లా కాకుండా ఉంటది. దాంతో ఇట్లా కట్టే ఇరిగింది.
కట్ట ఇరిగింది సార్, ఆల్రెడీ కట్ట ఇరిగింది.
ఓకే, కట్టె అయితే ఇరిగిందంట చెప్పిండ్రు. ప్రైవేట్ పార్ట్స్ అనేటువంటి విషయం తెలియదు సార్. అది పొరపాటు సార్. సీసీ కెమెరాలు ఉన్నాయి, చూస్తే తెలుస్తుంది.
చూస్తే తెలుస్తుంది.
అది చూడండి. దాని గురించి ఈ రోజు పేరెంట్స్ వచ్చిన తర్వాతనే తెలిసింది. ఒకవేళ నిన్న ఈవినింగే మాకు తెలిసిందంటే వెంటనే దానికి పరిష్కారం జరిగి అయిపోతుంది.
మీరు స్కూల్ ప్రిన్సిపాలే కదా?
అవును సార్.
ఈ ప్రిమియన్స్ లో జరిగింది, ఈ రోజు వరకు తెలియదు. అంటే మళ్ళీ ఏం జరుగుతుంది స్కూల్లో?
అంటే స్కూల్ ఎండింగ్ సార్, అది 4:45 క్లోజ్ అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోతుంది.
వాళ్ళకంటే ముందు మీరే వెళ్ళిపోయారా?
లేదు, నేను వెళ్ళిపోయలే, ఉండా, నేను ఆఫీసులోనే ఉన్నా. అది నాకెవరు కూడా చెప్పలేదు రిపోర్ట్. అబ్బాయి ఒకసారి వచ్చి నాకు చెప్పినంటే మనకు క్లియర్ అయిపోతుండే. అదేందో వెంటనే నేను పేరెంట్స్ రీచ్ చేసుకుంటుంటే దీని మీద కంపల్సరీ ఇది అయితే పొరపాటు, దెబ్బ అయితే తాకినది కనిపిస్తున్నది మనకు. ఇట్లా టీచర్ కూడా కొట్టడం అనేటువంటి చాలా పొరపాటు. ఏదో మాటలతోనే ఏదన్నా దండించడం అనేటువంటి ఉండాలి. అంటే దీని మీద మేము కూడా చర్య తీసుకుంటాం. ఆ స్టాఫ్ను కూడా రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది.